నమస్తే, నేను అవధాని, మీ AVADHANAM ఛానల్కి స్వాగతం. 3 రోజుల క్రితం శాసనసభలో ఒక చర్చ జరిగింది. చర్చ జరిగినప్పుడు భట్టి విక్రమార్క ప్రతిపాదించిన ఒక అంశం మీద చర్చ జరిగినప్పుడు మాజీ ఆర్థిక ఆరోగ్య శాఖ మంత్రి సిద్దిపేట శాసనసభ్యుడు టి హరీష్ రావు అప్పటికే ముఖ్యమంత్రి వాళ్ళు ప్రకటించినట్టు, ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ప్రకటించినట్టు కాళేశ్వరం మీద వస్తున్న అవినీతి ఆరోపణలపై న్యాయ విచారణకు మేము సిద్ధము అని ఒక ప్రకటన చేశారు. మేము కడిగిన ముత్యంలా బయటకు వస్తాము, మా తప్పులు ఏం లేవు, న్యాయ విచారణ మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము. అయితే అంటే పరిశీలిస్తే కొంచెం అనిపిస్తున్న ఒక విషయం ఏమిటి అంటే, భారత రాష్ట్ర సమితి ఇదే విషయాన్ని అక్టోబర్ 21 అని ఎగ్జాక్ట్గా నాకు గుర్తులేదు, కానీ ఆ రోజున ఈ సంఘటన జరిగిన వెంటనే మేడిగడ్డలో పిల్లర్ కుంగింది అన్నప్పుడు దాని మీద అప్పటికే ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, నేడు అధికార పక్షం, దీని మీద న్యాయ విచారణ చేయండి ఇది అన్నప్పుడు ఈ విషయాన్ని చాలా తేలిగ్గా తీసిపారేశారు. అసలు దాని గురించి మాట్లాడడానికి కూడా ఒక 2 రోజుల పాటు నాటి అధికార పక్షంలో ఎవరూ ముందుకు రాలేదు. వచ్చిన తర్వాత కూడా ప్రాజెక్టులు ఇసుక మీద కట్టకపోతే వేరెక్కడైనా కడతారా, ఇది చాలా సహజము అని చెప్పి చాలా చాలా మాట్లాడుకుంటూ వచ్చారు. ఇదే పని ఆ రోజు వాళ్ళు అధికారంలో ఉన్నారు. ఎస్, మీరు ఏమన్నా ఇది కావండి, మీ ఆరోపణలు మేము తిప్పికొట్టగలుగుతాం, న్యాయ విచారణకు మేము సిద్ధంగా ఉన్నాము అని కనుక అదే రోజున కానీ ఆ మరుసటి రోజున కానీ నాటి అధికార పార్టీ ప్రకటించుంటే వాళ్ళకి పెద్ద డ్యామేజ్ అయి ఉండేది కాదు. బహుశా జరగాల్సిన పనిని వాళ్ళు జరగకుండా ఆపుకున్నారు. అంటే నష్ట నివారణకి ఉన్న అవకాశాన్ని కూడా వాళ్ళు వదులుకున్నట్టు అయింది. సంథింగ్ అంటే కొంచెం ఆలస్యంగా నిద్రలేచినట్టు అయింది. Okay, let us see what the result of enquiry will be. Me AVADHANAM.